పాదంలో మూకశంకరులు అన్నారు, ప్రసూనై సంపర్కాదమరతరుణీ కుంతల భవై. అమ్మా, దేవకాంతలు తమ కొప్పులలో పెట్టుకున్నటువంటి దేవతావృక్షముల యొక్క పూలతో కలిపి నీ పాదములకు నమస్కరిస్తారు కనుక నీ పాదములన్నీ కూడా ఎప్పుడూ సువాసనతో నిండిపోయి ఉంటాయి. దానికి తోడు ఇంకొక విషయం, అభీష్టానాం దానాదనిశమపి కామాక్షి నమతాం. ఓ తల్లి కామాక్షి, అక్కడ కామాక్షి అని పిలిచారు రెండో చరణంలో. అనిశమపి, అనిశం అంటే ఎల్లప్పుడూ అని, ఒకసారి లేదా ఒక ప్రత్యేక వేళలో అని కాదు. ఏదో పగటిపూట మాత్రమేనండి, లేకపోతే ఏదో ఇన్ని గంటల నుండి ఇన్ని గంటల వరకు అనుగ్రహింపబడను, అలా ఏం ఉండదు. కామాక్షి నమతాం అంటే మీరు దేవాలయంలోకి ఒక ప్రత్యేకమైన కాలంలో వెళ్ళలేరేమో, కానీ మీరు ఎక్కడ నిలబడి ఎప్పుడు ఎక్కడ కామాక్షిని స్మరించి నమస్కరించినా ఆమె అనుగ్రహం మీకు కలుగుతుంది. అందుకే దరిద్రేభ్యో భద్రాం శ్రియమనిశమహ్నాయ దదతౌ అన్నారు శంకరాచార్యుల వారు. దరిద్రుడెవడమ్మా లోకంలో అని అడిగారు. ఎవడు దరిద్రుడు? ఎవడు ఆపద వచ్చినా వెంటనే అమ్మని తలుచుకుని నమస్కరించినంత మాత్రం చేత అమ్మ అనుగ్రహిస్తుంది. దేవతాకాంతలు కల్పవృక్షం దగ్గరికి పోయి నమస్కారం చేస్తే చిగురుటాకులేసి పువ్వులేసి కాయలేసి పండు పండి అనుగ్రహిస్తుంది. మాకు ఆ దరిద్రం లేదు, మేము అమ్మ పాదములు తలుచుకుంటాం, సద్య ఫలితం వెంటనే అమ్మ అనుగ్రహిస్తుంది. కాబట్టి అమ్మ మేము దరిద్రులం కామన్నారు శంకరాచార్యుల వారు. అటువంటి తల్లి దగ్గరికి వెళ్ళి అభీష్టానాం దానాదనిశమపి కామాక్షి నమతాం. ఎవరు వెళ్ళి నమతాం అమ్మవారి పాదముల దగ్గర ఇలా నమస్కరిస్తున్నారో, నమస్కరించడం అంటే నమస్కారం అనేటటువంటిది భావనా పరిపుష్టితో కూడుకున్నదై ఉండాలి. భావన లేని శరీర ఆంగికము నమస్కారము కాదు. మీరు ఆ భావనతో చెయ్యవలసి ఉంటుంది. అందుకే ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు, ఎలా పడితే అలా నమస్కారం చేయడానికి వీల్లేదు. మీరు తల్లి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేశారనుకోండి, అమ్మ దగ్గర ఇలా నమస్కారం చేయకూడదు. అమ్మ దగ్గర ఇంతే నమస్కారం, కడుపు మీద పెట్టి చెయ్యాలి. నాన్నగారి దగ్గర చేస్తే నోటి మీద పెట్టి చెయ్యాలి. అమ్మా అసలు ఈ శరీరం ఉందంటే నీ కడుపులో స్థానం ఇచ్చావమ్మా, నువ్వు తిన్న అన్నం నాభిగొట్టంలోంచి అందించావు, లేకపోతే నాకు బతుకెక్కడిది? నువ్వు మరణ సదృశమైన వేదన పొంది నన్ను ప్రసవించావు. అమ్మా గర్భాలయంలో నాకు చోటిచ్చి ఉండకపోతే ఇవాళ నేను లేను. అటువంటి తల్లి నేను ఉండడానికి కారణమయ్యేటట్టుగా నన్ను కడుపులో తొమ్మిది నెలలు మోసి ఎంత వికారం అనుభవించావో, ఆ పొట్ట పెద్దదైపోయి ఎంత పథ్యం చేశావో. నేను పుట్టాక నాకు పడిశం పడితే నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా పడిశం తగ్గడానికి వీలైన పదార్థాలు నువ్వు తిన్నావు, ఆ పాలు నేను తాగితే పడిశం తగ్గుతుందని.
అమ్మా, కడుపుకి నే బతికుండడానికి ఒక సంబంధం ఉంది, నేను ఎలా రుణం తీర్చుకోగలను? నీ రుణం తీరేది కాదు. అందుకే అమ్మా నీకు నే చెయ్యగలిగినది నమస్కారం. నేను నీ ముం నువ్వు లేని నాడు నేను లేనే లేను, నీ అనుగ్రహం లేని నాడు నేను నా బతుకే లేదు. ఇది చెప్పడానికి కడుపు మీద పెట్టి చెయ్యాలి అమ్మకి చేస్తే. నాన్నగారికైతే నోటి మీద. నోరు సంస్కారాన్ని చెప్తుంది. చాలామంది ఆదరించడానికి కారణం మంచి మాటే. ఆయన మంచి మాట మాట్లాడాడు అనుకోండి, పది మంది ఆదరిస్తారు. మాటల చేత దేవతలు మన్నన చేసి వరంబులిత్తురున్, మాటల చేత బంధుజనులు ఏర్పడతారు. కాబట్టి నువ్వే ఉపకారం చేయక్కర్లేదు, మంచి మాట మాట్లాడగలిగితే చాలు. నాన్నగారండి నాకు సంస్కార బలాన్ని చదువు రూపంలో ఇప్పించారు. ఈ నోట్లోకి అన్నం మీరే పెట్టారు, కష్టపడి సంపాదించి మీరు పాతిన విత్తనం నాన్నగారండి ఇవాళ శాఖోపశాఖలై మహావృక్షమై నాకు, నా బిడ్డలకి, మీ మనవలకి ఎంతో మందికి అన్నం ఎక్కడిదో తెలుసా? మీరు పెట్టిన విత్తనం నాన్నగారండి. మీరు ఆనాడు విత్తు పెట్టి ఉండకపోతే ఇవాళ నాకు ఈ కీర్తి లేదు, నేను అన్నం తినలేను. అన్నం తిన్నాను, సంస్కారం సంపాదించాను, మీ అనుగ్రహం నాన్నగారు. అందుకే నోటి మీద పెట్టి తండ్రికి చేయమంది శాస్త్రం. గురువుకైతే ఒక్క భ్రూమధ్యమునందు తగలాలి ఇలా. ఎందుకని? గురువుగారు మీరు నాకు ఉపకారం కాదు, మీరు నాకు మాట చెప్పడం కాదు, మీరు చెప్పినది శాసనం అంతే. గురువు చెప్పినది శాసనం, అది గురి. అందుకే భ్రూమధ్యమునందు ఆజ్ఞాచక్రం ఉంటుంది. గురువు మాట్లాడాడంటే ఆజ్ఞ అంతే, ఇక మళ్ళీ దాన్ని మార్పు చెయ్యకూడదు శిష్యుడు. శిష్యుడంటే అంతే. కాబట్టి ఆజ్ఞాచక్రమునకు తగిలించి నమస్కారం చేస్తే గురువు. తల్లి తండ్రి ఇద్దరూ నిలబడితే నమస్కారం చేసి కోరిక కోరకూడదు. పరమేశ్వరుడి దగ్గరైతే మూడు, పరివ్రాజకుడు పీఠాధిపతి మొదలైనటువంటి వారి దగ్గరైతే నాలుగు, నాలుగు నమస్కారాలు చెయ్యాలి. అందుకే పరమాచార్య స్వామి వారు ఎక్కడన్నా కూర్చుని ఉండగా ఎవరైనా వస్తే ఆ అనేవారు. ఆ నమస్కారం ఎప్పుడూ తూర్పు దిక్కు కన్నా ఉండాలి, ఉత్తర దిక్కు కన్నా ఉండాలి తప్ప దక్షిణ పశ్చిమాలకు చేయకూడదు. చేయకుండా నేల మీద పడి ఆ చేసేటప్పుడు కూడా సాష్టాంగ నమస్కారం అంటారు. ఎనిమిది అంగములు తగిలేటట్టుగా చెయ్యాలి. ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగముచ్యతే. గురువు దగ్గర నమస్కారం చేసేటప్పుడు పైన బట్ట ఉండకూడదు. పైన బట్ట లేకుండా ఉత్తరీయాన్ని నడువు కట్టుకుంటేనే సాష్టాంగం చెయ్యాలి. అందుకే నేను శంకరుల గుడిలోకి వెళ్ళను ఎప్పుడు. ఎప్పుడైనా ఉదయం వేళ చొక్కా బనీను లేకుండా వస్తేనే ఉత్తరీయం నడువు కట్టుకుని లోపల కడతాను. జగద్గురువులంటే జగద్గురువులే మన్నన.
కాబట్టి అలా నమస్కరించాలి. శ్రీశైలం కామకోటి మఠానికి వెళ్ళినా తెల్లవారకట్ట ఉత్తరీయం కట్టుకుంటేనే వెళ్ళి ప్రణిపాతం చేసేవాడిని. సాష్టాంగం చెయ్యాలి. ఆడవారైతే పంచాంగమే చెయ్యాలి నమస్కారం. నీకు కుదరనప్పుడు తల ఉంచి నమస్కారం చెయ్యాలి. ఇన్ని నియమాలు నువ్వు భావన యందు పవిత్రతని పాటిస్తే నువ్వు నమస్కరించావని గుర్తు. ఆ భావన పరిపుష్టి ఉండాలి. అవతల వారి యందు ఆ గౌరవ ప్రకటనను నువ్వు చేస్తే ఆ గౌరవ ప్రకటనము లోపల ఉన్నది కనుక ఆంగికము భంగిమ దాన్ని ప్రకటనం చేస్తుంది. అది నమస్కారం. అమ్మవారి దగ్గర అయితే ఇవేమీ పాటించక్కర్లేదు. ఒక్కొక్కసారి స్వర్ణదండం పడిపోయినట్టు నేల మీద పడిపోవడమే, దాన్ని ప్రణిపాతం అంటారు. ప్రణిపాత ప్రసన్నాహి మైథిలీ జనకాత్మజ అలమేషా పరిత్రాతుం రక్షస్వో మహతో భయాత్ అంటారు వాల్మీకి మహర్షి. స్వర్ణదండం పడిపోయినట్టు అమ్మవారి దగ్గర పడిపోతే చాలు, దానికి ఏ భంగిమ అక్కర్లా. ఆడవాళ్ళు పడకూడదు, పంచాంగ నమస్కారమే. ఆడవాళ్ళు వంగి మాత్రమే నమస్కారం. అలా నమస్కారం చేస్తే ఎవరు కింద పడిపోయాడో వాణ్ణి పైకెత్తడానికి నించున్నవాడు వంగి పైకి తీస్తాడు. అయ్యా ఎంత కింద పడిపోవచ్చో అంత నేను పడిపోయాను, ఇక పడ్డానికేం లేదు, అంత పడిపోయాను, మీరు నిలబడ్డవారు నన్ను పైకెత్తండి అని అడిగినట్టు. కాబట్టి ఇప్పుడు నించున్నవాడు అలాగే నించుని ఉండకూడదు, మనస్సు చేత సంకల్పం చేయాలి, ఈశ్వర కృప చేత ఈయన వర్ధిల్లుగాక అని. అందుకే నమస్కారం చేశాడు అంటే పుచ్చుకున్న వాడికి కొంత కర్తవ్యం ఉంటుంది, ఆయనని అనుగ్రహించాలి తప్పకుండా. ఒక్క పరివ్రాజకుడు పీఠాధిపతి అయితేనే కోరిక అడగకూడదు. నారాయణ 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 అంటూ నమస్కారం చేసి లేచిపోవాలి. పీఠాధిపతులు అనుగ్రహిస్తారు కామ్యాన్ని, ఎందుకంటే శంకరాచార్యులు వారు నియమనం చేశారు, వాళ్ళు చెయ్యవచ్చు కొన్ని కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో, అదే పనిగా వాళ్ళు చేయరు. కాబట్టి ఇది నమస్కారం. ఇంకా నేనేదో కొద్దిగా చెప్పా, ఇప్పుడు నమస్కారం గురించి చెప్తూ కూర్చుంటే అయ్యే పనే. కాబట్టి కామాక్షి నమతాం, కామాక్షి మందిర ప్రవేశం చెయ్యాలని కాదు, మంచిదే మందిర ప్రవేశం చెయ్యడం. నీకు ఆర్తి కలిగినప్పుడు, భక్తి కలిగినప్పుడు, ధ్యానమునందు ఆనందము కలిగినప్పుడు నువ్వు ఎప్పుడు ఎక్కడ ఉన్నావన్న దాంతో సంబంధం లేదు, దేశకాలములతో నిమిత్తం లేకుండా నువ్వు ఎక్కడ ఉన్నప్పటికీ నువ్వు అమ్మవారిని తలుచుకుని నమస్కరించినంత మాత్రం చేత ఆమె అభీష్టానాం దానాదనిశమపి కామాక్షి నమతాం, ఆమె వెంటనే నీ కోరిక తీరేటట్టుగా నిన్ను అనుగ్రహించగలదు. ఆ పరదేవతానుగ్రహమే ఈ లోకంలో ఎందరినో ఎన్ని ఆపదల నుండో కాపాడింది.
శృంగగిరి పీఠానికి మహానుభావుడు పీఠాధిపత్యం వహించారు. అదిగో అక్కడ ఉన్నారే నృసింహభారతి మహాస్వామి వారు. వారు ఉత్తర భారతదేశం పర్యటనకు వెళ్ళారు ఒకసారి. కావాలని తన అంతఃపురం లాంటి ఇల్లు ఇచ్చాడు ఒక ధనికుడు. కావాలని వెంటపడి వెంటపడి తీసుకెళ్ళి ఇచ్చాడు. ఎందుకని? ఆ ఇంట్లో దయ్యం తిరుగుతోంది, ఎవ్వరూ ఆ ఇంట్లో ఉండట్లా. ఇంతటి మహానుభావుడు ఈయన్ని అక్కడ పెడితే బాగుంటుంది, అది పోతుందని తీసుకెళ్ళి పెట్టారు. ఆయన దివ్య దృష్టితో చూడలేదు, ఏదో ఆర్తితో అడుగుతున్నాడని ఆ భవనంలోకి వెళ్ళిపోయారు. నృసింహభారతీ స్వామి వారికి ఓ లక్షణం ఉండేది, వారు ఇరవై నాలుగు గంటల జపం. అది పరీక్షించడానికి ఒకప్పుడు దక్షిణ దేశంలో ఆయన జపం చేస్తుంటే ఒక పోలీస్ ఆఫీసరు విదేశాలకు చెందినవాడు ఆయన్ని పరీక్షించడానికి చూశాడు కూడా. ఆయన జపం చేస్తూనే కనపడ్డారు. అంత జపం చేసేవారు ఆయన. కాకరకాయలు ఒకటే తినేవారు. అష్టసిద్ధులు ఆయనకి వశం అయ్యాయి. అటువంటి నృసింహభారతీ స్వామి వారు కూర్చుని జపం చేస్తున్నారు. పరివారం అందరూ బాగా చీకటి పడిపోయింది, పడుకున్నారు. ఆయన ఒక్కరే ఉన్నా ఆయన అలా జపం చేస్తూనే ఉండేవారు. చప్పుడయింది. ఏమిటి చప్పుడయిందని ఆయన కళ్ళు విప్పారు. కరాళ విగ్రహం ఒకడు నిలబడి ఉన్నాడు. నృసింహభారతీ స్వామి వారి దగ్గరికి రాగలిగాడంటే వాడి ఆసురీ శక్తి ఎంతటిదో చూడండి. వాడు వచ్చి నిలబడ్డాడు స్వామివారి ఎదురుగుండా. ఆయన తొణకలేదు, బెణకలేదు. జపం అంటే అదే మరి, మననాత్రాయితే ఇది మంత్ర. ఆ పరదేవతానుగ్రహం, ఆయన నమ్ముకున్న శారద, ఆయన పీఠానికి తల్లి శారదా పరమేశ్వరి అధిష్టానం. వెంటనే ఆయన ఇలా చూసి, ఓహో అందరూ పడుకున్నారు, నేను ఒక్కడే ఉన్నానని వచ్చాడు అని నీళ్లు తీసి కమండలంలోంచి చేతిలో పోసుకుని విసిరారు మంత్రం చెప్పి. అంతే, ఒళ్ళు కాలిపోయి హాహాకారాలు చేస్తూ పరిగెత్తి ఆ భవనం వెనక ఉన్న నూతిలోకి దూకేసి వాడు అదృశ్యం అయిపోయాడు. ఇంకా ఇక మళ్ళీ కనబడలేదు. అప్పుడు మర్నాడు పిలిచి అడిగారు యజమానిని, ఎందుకు ఇచ్చావు నాకు ఈ భవనం నిజం చెప్పని. అప్పుడు చెప్పాడు, ఇక్కడ ఇలాంటి ఉగ్రభూతం తిరుగుతోంది, ఎవరు ఉండట్లేదు, మీరు ఒక్కసారి వస్తే భూతం పోతుందని మీకు ఇచ్చానన్నాడు. ఎవరు రక్షించారు నాకు చెప్పండి? ఆయన నమ్ముకున్న అమ్మవారు ఆయన్ని రక్షించింది. చంద్రశేఖర భారతీ స్వామి వారికి జరిగింది ఒకసారి, ఎడం చేయి చూపించకూడదు, ఆ చంద్రశేఖర భారతీ స్వామి వారికి జరిగింది. ఆయన ఒక శివాలయంలోకి ప్రవేశిస్తే శివాలయం అంతరాలయంలో కూర్చునింది ఉగ్రభూతం. అది గబగబా బయటికి వచ్చి ఊళ్ళో పరిగెడుతుంటే అది గుద్దుకుని ఒకతను పడిపోయి చనిపోయాడు. అది వెళ్ళి చెరువులో దూకేసింది. ఆయన ప్రవేశించేటప్పటికి పారిపోయిందంతే. అంత శక్తి. కారణం అమ్మవారి అనుగ్రహం. వాళ్ళు నమ్ముకున్న అమ్మవారిని వాళ్ళంత ఆరాధించారు. సచ్చిదానంద శివాభినవ నరసింహ భారతీ స్వామి వారి జమానాలోనే అనుకుంటాను. బళ్ళారి వచ్చారు.
ఆ పూజ చేయడానికి. శివలింగాన్ని ఎత్తుకుపోయాడు, చంద్రమౌళీశ్వర లింగాన్ని, శంకరాచార్యుల వారి నుండి వచ్చిన శివలింగం అది. అప్పుడు ఆయన అన్నం నీళ్లు కూడా ముట్టకుండా శారదని ప్రార్థన చేశారు. ఒక పొలంలో దొరికింది శివలింగం, మళ్ళీ దక్కింది శృంగగిరి పీఠానికి. ఎన్ని ఆపదలు, ఈ ఇన్ని ఆపదల్లో ఇన్ని పీఠాధిపతులంతటి వాళ్లకే విపత్కర పరిస్థితులు వస్తే పరదేవత ఆదుకుంది. అమ్మవారు అమ్మవారే. అభీష్టానాం దానా నిరతిమ అనిశమపి కామాక్షి నమతాం. అనిశం ఎల్లప్పుడూ, ఒకసారి రెండు సార్లు కాదు, ఎప్పుడెప్పుడు అమ్మవారిని స్మరించి నమస్కరించినంత మాత్రం చేత అలా అనుగ్రహించేది అంతే. అసలు పరమాచార్య స్వామి వారికి పలికేది కామాక్షి. ఆయన దగ్గరికి వచ్చి అడిగింది ఒక ఆవిడ, మా కూతురు పెళ్లి చేయాలి, డబ్బు కావాలంది. నీ కూతురు పెళ్లి నీ చేయినా పో అవతలకన్నారు ఆయన. కాదు, మిమ్మల్ని నమ్ముకుని వచ్చా, పెళ్ళి ఒప్పుకున్నాను, ఇవ్వండి అంతే డబ్బు. హఠం చేసి కూర్చుంది ఆవిడ. కామాక్షి పరదేవతని స్మరించారు ఆయన, అంతే. ఎవరో ఒక ఐశ్వర్యవంతుడు వచ్చి ఆవిడ ఎంత డబ్బు అడిగిందో అంత డబ్బే అక్కడ పళ్ళెంలో పెట్టాడు. ఆయన చూసి ఒక్కసారి అతనికి మంత్రాక్షతలు వేసి ఆశీర్వచనం చేశారు, అతను వెళ్ళిపోయాడు. ఆయన కూర్చున్న సత్యదండంతో ఆ డబ్బు ఇలా తోసి, తీసుకో పో, కామాక్షి ఇచ్చిందన్నారు. ఒకసారి కాదు, నేను ఎన్ని సందర్భాలని మీకు చెప్పను. ఆయన ఒక్కొక్కసారి పో కామాక్షికి ప్రదర్శనం ప్రదక్షిణం చేసిరా అనేవారు, అంతే. ఒక అద్భుతం జరిగేది, అయిపోయేది. కాబట్టి ఆమెని నమ్ముకున్నవాడెవరున్నాడో వాడికి నమ్ ఆ నమ్ముకున్నవాడు నమ్ముకున్నవారు నమస్కరించినంత మాత్రం చేత అనుగ్రహించగలిగినటువంటి పరమమంగళ స్వరూపిణి. ఆంతర బాహ్యములందు, బాహ్యమునందు ఏదో కస్తూరి రాసుకోవడం అవి రాసుకోవడం కాదు, ఆంతరమునందు ఆవిడ అంత మంగళప్రదురాలు.